ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి రామాయణంలో ఈ ఈరోజు ఇరవై మూడవ సర్గము. విశ్వామిత్రుతో కూడి రామలక్ష్మణులు గంగా సరయు సంగమ ప్రదేశము గల పవిత్ర ఆశ్రమమునందు ఒక రాత్రి గడుపుట. రాత్రి గడిచిన పిమ్మట ప్రభావే ప్రభాత వేళ విశ్వామిత్ర మహర్షి తృణశయ్యపై పవలించి ఉన్న రామలక్ష్మణులతో ఇట్లు వరించి వచించెను. ఓం కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యాదేవి నోముల పంటగా ఆమెకు పుత్రుడవై జన్మించిన ఓ రామ, తూర్పు దిక్కున ఉషకాంతులు విలసిల్లుచున్నవి. ఓ పురుషశ్రేష్ఠ లెమ్ము, స్నాన సంధ్యా వందనాది నిత్య కర్మలను ఆచరింపుము. విశ్వామిత్ర మహర్షి నుడిచి నుడివిన గంభీర వచనములను పాటించి వీరులైన ఆ రాజకుమారులు స్నానమునర్చి సూర్యునకు అర్ఘ్య ప్రదానమును అర్పించిరి. దేవతలకు ఋషులకు తర్పణము ఇచ్చిరి. మంత్రరాజమైన గాయత్రిని జపించిరి. మిక్కిలి పరాక్రమశాలురైన రామలక్ష్మణులు ఈ విధముగా ప్రాతకాల కృత్యములైన సంధ్యోపాసనాదులను నిర్వర్తించిరి. పిదప తపోధనుడైన విశ్వామిత్రునకు నమస్కరించి మిక్కిలి సంతోషంతో ప్రయాణమునకు సన్నద్ధులై ఆయన యందు నిలబడిరి. అంటే ఆయన ముందు నిలబడిరి. పిమ్మట గురువుగారి వెంట ప్రయాణము చేయుచున్న మహావీరులు పవిత్రమైన సరయూ నది దివ్యమైన గంగానదిలో సంగమించు పుణ్య ప్రదేశమున జూచిరి. వారు ఆ నది సంగమ ప్రదేశమున పవిత్రమైన ఒక ఆశ్రమమును చూచినారు. అచట దివ్య తేజస్సు గల ఋషులు వేల కొలది సంవత్సరములు తీవ్రమైన తపస్సును ఆచరించినారు. రామలక్ష్మణులు ఆ పవిత్ర ఆశ్రమమును చూచి ఎంతయు సంతసించిన వారై మహాత్ముడైన విశ్వామిత్రునితో ఇట్లు పలికినారు. ఓ మహాత్మా, ఈ పుణ్యాశ్రమము పుణ్య ఆశ్రమము ఎవరిది? ఇక్కడ నివసించు మహాపురుషుడు ఎవరు? ఈ విషయములను అన్నింటిని వినుటకై తెలుసుకునుటకై మేమి మిక్కిలి కుతూహలంతో ఉన్నాము. మునీశ్వరుడు వారి మాటలు విని, ఓ రామా, పూర్వము ఈ ఆశ్రమం ఎవరిదో తెలిపేదను వినుము అని చిరునవ్వుతో పలికెను. సుందరమైన శరీరము గల కందర్పుడు అని వాడుగలడు. అతనిని పండితులు కాముడు అని పిలుదురు. ఒకానొకప్పుడు పరమేశ్వరుడు ఇచ్చట సమాధినిష్ఠుడై అవిచ్ఛిన్నముగా తపము ఆచరించుచుండెను. ఆ సమయమున దుర్బుద్ధి అయిన కాముడు మన్మథుడు ఆయన తపస్సునకు భంగము కలిగించెను. అంతట మహాత్ముడైన శివుడు ఆ కామునిపై హూంకరించెను. ఓ రఘునందన, కుపీతుడైన శివుని యొక్క కంటి మంటలకు ఆ దుర్మతి యొక్క శరీర అవయవములు పూర్తిగా దగ్ధములైపోయెను. మహాత్ముడైన పరమేశ్వరుని క్రోధాగ్నికి అతని శరీరమంతయు భస్మము కాగా అంతట కాముడు అశేష అశరీరుడయ్యను అశరీరుడు అయ్యెను. అది మొదలుకొని మన్మథుడు అనంగుడు అనే పేరుతో ప్రసిద్ధుడాయెను. మన్మథుడు తన అంగ అంగములను త్యజించిన కారణముగా శ్రీమంతంబగు ఈ దేశము అంగదేశమని ప్రసిద్ధి వహించెను.
ఈ ఆశ్రమ ప్రదేశమున శివుడు తపస్సు చేసినందున ఇది పవిత్రమైనది. ఈ మునులు శివభక్తులు, నిరంతరము ధర్మపరాయణులు, వారికి ఎట్టి పాపములు అంటవు. పుణ్యాత్ముడవైన ఓ రామ, పవిత్ర గంగా సరయు నదుల సంగమ స్థానమున గల ఈ ఆశ్రమమునందే మనము ఈ రాత్రి గడిపెదము. గంగా నదిని రేపు దాటుదము. ఓ నరోత్తమ, మనమందరము శుభ్రముగా స్నానాధికములను నిర్వర్తించి జపధ్యానములను ముగించుకొని హోమ కార్యములను పూర్తి చేసుకొని ఈ పవిత్ర ఆశ్రమమున ప్రవేశించెదము. విశ్వామిత్రుడు రామ లక్ష్మణులు ఇట్లు సంభాషించుకొనుచుండగా ఆ ఆశ్రమమున గల మునులు తమ తప ప్రభావమున దూరదృష్టితో వారి ఆగమనమును ఎరింగి పరమ ప్రీతితో పులకితులై అచటికి ఏతెంచిరి. ఆ మునులు విశ్వామిత్ర మహర్షికి అర్ఘపాద్యాది అతిథి సత్కారములను ఆచరించిరి. అనంతరము వారు రామ లక్ష్మణులకు అట్లే అతిథి మర్యాదలను కావించినారు. విశ్వామిత్రుడు ఆ మునులను కుశల ప్రశ్నలతో ఆదరించెను. పిమ్మట వారును కథలతో విశ్వామిత్రాదులను రంజింపజేసిరి. వారందరూ ఏకాగ్రతతో నియమపూర్వకముగా సంధ్యోపాసన గావించిరి. స్థానికులు నియమనిష్టలతో జీవించువారు అయిన ఆ మునులతో కూడి విశ్వామిత్ర రామలక్ష్మణులు ఆ కామ ఆశ్రమమునకు చేరి ఆ రాత్రిని అక్కడే హాయిగా గడిపినారు. ధర్మాత్ముడైన విశ్వామిత్ర మహాముని ముద్దులు మూటగట్టు రాజకుమారులను మనోహరములైన కథలతో రంజింపజేసెను. వాల్మీకి మహర్షి విరచితమైన ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు ఇరవై మూడవ సర్గము సమాప్తము. ఇరవై నాలుగవ సర్గము గంగా సరయు నదుల సంగమ ప్రదేశమును గూర్చి, మలద కరూర ప్రదేశముల ఆవిర్భావం గురించి, అచట తాటక నివాసముల గురించి విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు తెలుపుట. శత్రువులను పరిమార్చగల రామలక్ష్మణులు స్వచ్ఛమైన సూర్యకాంతులతో నిర్మలముగా ఉన్న ప్రాతకాలమునందు సంధ్యోపాసనాది కార్యక్రమములను ముగించుకొని వారై విశ్వామిత్రుని అనుసరించుచు గంగానది తీరమునకు చేరినారు. వ్రతనిష్టాపరులు మహాత్ములైన ఆ మునులు అందరూ ఒక చక్కని నావను తెప్పించి విశ్వామిత్ర మహామునితో ఇట్లనిరి: ఓ మహామునా, ఓ మహాముని, ఈ రాజకుమారులు మీరు ఈ నావను అధిరోహింపుడు. కాల విలంబుగా కాకుండా శుభముగా సుఖముగా ప్రయాణము చేయండి. విశ్వామిత్రుడు అట్లే అని పలికి సాదరముగా ఆ మునులను వీడ్కొనెను. అనంతరం అతడు రామ లక్ష్మణులతో కూడి సాగరమున కలిసేడి గంగానదిని దాటెను. నావ నది యొక్క మధ్య భాగమునకు చేరగానే అలల తాకిడికి చెలరేగిన ఒక మహాధ్వని రామ లక్ష్మణులకు వినబడెను. అప్పుడు శ్రీరాముడు, ఈ నది మధ్య భాగమున గంగా సరయు నదుల జల తరంగముల ఘర్షణ వలన ఉత్పన్నమైన ఈ మహాధ్వనికి కారణమేమి అని విశ్వామిత్ర మహర్షిని అడిగినారు. అంతటి ధర్మాత్ముడైన విశ్వామిత్రుడు శ్రీరాముని మాటలను విని కుతూహలంతో ఆ శబ్దం యొక్క కారణమును తెలుపసాగాను. నరశ్రేష్ఠుడైన ఓ రామ, బ్రహ్మదేవుడు కైలాస పర్వతమునందు తన మనస్సంకల్పంతో ఒక సరస్సును సృష్టించెను. ఆయన మనస్సు చేత నిర్మింపబడినది కావున ఇది మానస సరస్సు అని పేరుతో ప్రసిద్ధి వహించినది. దీనికి బ్రహ్మ సరస్సు అని పేరు.
మానస సరస్సు నుండి బయలుదేరి అయోధ్యను కొంతవరకు చుట్టుకొని ప్రవహించుచున్నది సరయూ నది. సరస్సు నుండి పుట్టినదిగా దీనికి సరయూ నది పేరు వచ్చినది. బ్రహ్మ సరస్సు నుండి ఉద్భవించుట వలన ఇది ఎంతయో పవిత్రమైనది. ఈ సరయూ నది గంగా నదిలో సంగమించినప్పుడు నీటి తరంగముల సంఘర్షణ వలన సాటి లేని మహాధ్వని కలిగినది. ఓ రామ, ఈ నదీద్వయ సంగమునకు శ్రద్ధ ఆదరములతో నమస్కరింపుము. ధర్మవర్తనులైన రామలక్ష్మణులు ఇరువురు ఆ రెండు నదుల సంగమునకు నమస్కరించిరి. పిమ్మట గంగానది యొక్క దక్షిణ తీరమునకు చేరి వేగముగా ముందునకు నడవసాగిరి. ఇక్ష్వాకు వంశమున జన్మించిన శ్రీరామచంద్రుడు జన సంచారము లేని దట్టముగానున్న ఆ అడవిని గాంచి మునీశ్వరుని ఇట్లు ప్రశ్నించెను. అహో, ఈ అడవి చొరరాని చో చొరరానిదిగా ఉన్నది. కీచురాళ్ళ కీచురాళ్ళ రొదలతో నిండినది. భయంకరములైన క్రూర మృగములతో వ్యాప్తమైనది. దారుణములైన ఈ బాస పక్ష ధ్వనులతో ప్రతిధ్వనించుచున్నది. ఈ అరణ్యమునందు భయంకరముగా కూయుచున్న వివిధ పక్షులను, సింహ వ్యాఘ్ర వరాహములను, ఏనుగులను స్వేచ్ఛగా తిరుగుచున్నవి. చండ్ర, నల్లమద్ది, ఏరుమద్ది చెట్లతోడ, మారేడు వృక్షములతో, తుమ్మి కలిగొట్టు చెట్లతో, రేగు చెట్లతో సంకీర్ణమై భయంకరంగా ఉన్న ఈ కాననం పేరు ఏమి? మిక్కిలి తేజస్వైన విశ్వామిత్ర మహాముని శ్రీరామునితో ఇట్లు పలికెను. నాయనా, ఈ కారడవి ఎవరిదో తెలిపేదను వినుము. ఓ నరోత్తమ, పూర్వకాలమునిచ్చట మలదము కరుషము అను రెండు దేశములు దేవ నిర్మితమై ఉండెను. అవి ధనధాన్య సంపదలతో తులచూగుచూ జనులతో కలకలలాడుచూ ఉండెను. ఓ రామ, పూర్వము ఇంద్రుడు వృతాసురుణ్ణి వధించిన కారణముగా ఆయనకు బ్రహ్మ హత్యాపాతకము చుట్టుకొనెను. తత్ఫలితముగా అతడు అపవిత్రుడయ్యెను. ఆయనను ఆకలి దప్పులు బాధింపసాగెను. దేవతలు తపోధనులైన ఋషులు ఇంద్రుణ్ణి గంగా తీర్థోదకముల చేత మంత్రపూతకములైన కలశోదకముల చేత స్నానము చేయించిరి. దాని వలన అతని అపవిత్రయ అపవిత్రత ఆకలి బాధ తొలగెను. దేవతలు ఋషులు ఈ ప్రదేశమునందు ఇంద్రుని శరీరమునకు ఏర్పడిన అశుచి అశుచిత్వమును ఆయన ఆకలి బాధను పోగొట్టి మిక్కిలి ఆనందించిరి. అపవిత్రము ఆకలి బాధ తొలగి శుచి అగుటచే ఇంద్రుడు సంతసించి వెంటనే ఈ దేశమునకు అత్యుత్తమైన ఒక వరమును ప్రసాదించెను. నా శరీర మాలిన్యములను గ్రహించిన ఈ రెండు ప్రదేశములు మలద కరుష అను పేర్లతో ఖ్యాతికెక్కి ధన ధాన్య సంపదలతో తులచూగుచుండెను. శక్తి సంపన్నుడైన ఇంద్రుడు ఆ దేశమునకు ఉత్తమ వరమునిచ్చి ఆదరించుట పూజించుట చూచి దేవతలందరూ ఆ ఇంద్రుణ్ణి బాగు బాగు అని ప్రశంసించిరి. ఓ శత్రు సంవారక రామ, మలద కరుష అను ఈ ప్రదేశములు ధనధాన్య సంపదలతో సంతోషంతో చిరకాలము వర్ధిల్లినవి. కొంతకాలం తరువాత పుట్టినప్పుడే వేయి ఏనుగుల బలము గలది కామరూపిణి అయిన తాటక అను యక్షిని చెడ వసించెను. ఆమె బలశాలి అయిన సుందుడు అనువానికి భార్య అయ్యెను. రామ, భయపడకము, నీకు క్షేమమగును. ఆ తాటకకు మారీచుడని రాక్షసుడు పుత్రుడు కలిగెను. అతడు ఇంద్రుని అంతటి పరాక్రమశాలి. అతని బాహువులు బలిష్టములైనవి. అతడు మహావీరుడు. అతని శరీరము ముఖము విశాల విశాలమైనవి. భయంకరుడైన మహారాక్షసుడు నిరంతరము ప్రజలను బాధింపసాగెను. ఓ రామ, దుర్మార్గులైన తాటక మలద కరుష అను ఈ రెండు జనపదములను నిత్యము ధ్వంసమనర్చుచున్నది. ఇచ్చటికి ఒకటిన్నర యోజన దూరమున ఆ తాటక ఈ దారిని ఆక్రమించి నివసించుచున్నది. కనుక ఆ తాటక వనమునున్న దారినే మనము వెళ్ళవలెను. నా మాటను పాటించి నీ బాహుబలంతో దుర్మార్గులైన ఆ తాటకను వధింపుము. ఈ దేశమున మునుపటి వలె ఎట్టి ఉపద్రవములు లేకుండా చేయుము. సామాన్యులకు ఎదిరింప సాధ్యము గాని ఈ ఘోర రాక్షసి ధ్వంసమనర్చిన ఈ పుణ్య ప్రదేశమునకు ఎవ్వరూ రాజాలకున్నారు. కలకలలాడుచున్న ఈ దేశమును తాటక ధ్వంసము గావించిన తీరు, తత్ఫలితము ఇది నిర్జనముగా మారిన విధమును పూర్తిగా తెలిపి తిని. ఆ తాటక ఇప్పటికీ ఈ అడవిని విడిచిపెట్టలేదు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి బాలకాండమునందు ఇరవై నాలుగవ సర్గము సమాప్తము.